హలో అండి, welcome to my channel. So కొంతమంది ఏంటంటే మనకిచ్చిన ఆది బ్లౌజ్ కన్నా ఒక 1 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ ఎక్స్ట్రా పొడవు అనేది పెట్టమని చెప్తారు. కాబట్టి దాన్ని మనం ఎలా మనకిచ్చిన ఆది బ్లౌజ్ కన్నా మనం ఎలా పొడవు పెంచుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. తెలియని వారైతే స్కిప్ చేయండి, కొత్తగా ఎవరైనా నేర్చుకుంటే మాత్రం వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ ఇది నార్మల్ బ్లౌజు. దీనికి నేను హెమ్మింగ్ పట్టీ వచ్చేసి 1 ఇంచ్ వరకు హెమ్మింగ్ పట్టీ అనేది తీసేసుకున్నాను. సో ఇక్కడ నుంచి బ్లౌజు ఎంత పొడవు కావాలి, బ్లౌజు హ్యాండ్ అనేది వాళ్ళు ఎంత పెంచమన్నారు, 1.5 1 ఇంచా 2 ఇంచెస్ అలా ఉంటుంది కదా. సో వాళ్ళు ఎంత అయితే పెంచమన్నారో అంత మనం ఇక్కడ స్టార్టింగ్లోనే పెంచేసుకుంటాం అనమాట. పెంచుకున్న తర్వాత ఈ లైన్ ఉంటుంది కదా, ఇది మొత్తం పెంచింది, ఇది హెమ్మింగ్ పట్టి, ఇది మనం పొడవు పెంచుకున్న లైను. సో ఇది వచ్చేసి ఈ లైన్ మీద వచ్చేసి ఇక్కడి నుంచి మనం హ్యాండ్ పొడవు అనేది తీసుకోవాలన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ పొడవు పెంచమన్నప్పుడు ఇక్కడ పెంచకూడదు, ఏదైనా సరే స్టార్టింగ్లోనే ఈ అంచుల వైపే పెంచుకోవాలన్నమాట. ఓకేనా, ముందు వైపే పెంచుకోవాలి. షోల్డర్ వైపు అనేది ఎప్పుడూ పెంచకండి. ఇక్కడ పెంచడం వల్ల కుదరకపోవచ్చు, ముడతలు రావడం లాంటివి జరుగుతాయి. కాబట్టి సో మనం స్టార్టింగ్లో పెంచేసుకుంటే ఏ ప్రాబ్లము లేకుండా హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి హ్యాండ్ పెంచుకున్నప్పుడు మనకి ఆది బ్లౌజ్ హ్యాండ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే డ్రాయింగ్ చేసేసుకోవడమే. పెరిగేది ఏమైనా ఉంటే ఇటువైపు పెరుగుతుంది. మనం ఇక్కడ జాయింట్లు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం లూజు తగ్గించుకొని వేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్ వచ్చే కొద్దిగా కొంచెం లూజ్ తగ్గుతుంది కదా. సో ఆ లూజు ఇక్కడ పర్సన్ దగ్గర ఉంటే మాత్రం చెయ్యి లూజ్ అనేది కొలత వేసుకొని అక్కడి నుంచి లూజ్ తగ్గించుకొని యాజ్ టీజ్గా ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలానే కుట్టేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.